Hello friends, welcome to MSVR channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరి పెన్షన్ అనేది తొలగించారు. సచివాలయ సిబ్బంది సెప్టెంబర్ 1వ తేదీన ఇళ్లకు వచ్చి పెన్షన్ల పంపిణీ అనేది చేయరు. అయితే ఎవరి పెన్షన్లు తొలగించారు, ఎందుకు చేయడం లేదు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ కూడా మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్లకు వీడియో కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులకు సంబంధించి పెన్షన్లు అనేవి రద్దు చేశారండి. అయితే ఏ కారణంగా రద్దు చేశారో ఆ నోటిఫికేషన్ చూపిస్తాను. ఇక్కడ మీకు స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్లు తీసుకునే వారికి బిగ్ అలర్ట్ అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అనారోగ్యం, దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్లు తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిలో అనర్హులు ఏరివేతకు ప్రభుత్వం చర్యలైతే చేపట్టింది. అనర్హులుగా గుర్తించిన వారికి నోటీసులు ఇచ్చి పెన్షన్ రద్దు చేయనుంది. నేటి నుండి ఈ నెల 25వ తేదీ వరకు సచివాలయ సిబ్బంది ఈ ప్రక్రియను అయితే చేపట్టబోతున్నారు. అయితే 40% కన్నా తక్కువ వైకల్యము నమోదైన వారి యొక్క పేర్లు రద్దు చేస్తారు. అలాగే మనకు కొందరి పెన్షన్లు వచ్చేసి కేటగిరీని మార్చి సచివాలయంలో కొత్త సదరం సర్టిఫికెట్లు జారీ చేయబోతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సో ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వీరి యొక్క పెన్షన్లపై అయితే మనకు ఏపీ ప్రభుత్వం అయితే అనర్హత వేట అయితే వేసింది. సో వీరి పెన్షన్లు అనేది అంటే ఎవరైతే అనర్హులుగా ఉండి పెన్షన్లు పొందుతున్నారో వారి యొక్క పెన్షన్లు అనేది రద్దు చేశారు. ఇక సచివాలయ సిబ్బంది ప్రతి నెల వచ్చి వాళ్ళ ఇళ్ల దగ్గరికి వచ్చి బయోమెట్రిక్ అనేది తీసుకొని పెన్షన్లు అయితే ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. అయితే ఇక నుండి ఎవరి పెన్షన్లు అయితే రద్దయ్యాయో వారి ఇళ్లకు, పెన్షన్దారుల ఇళ్లకు ఏంటంటే సచివాలయ సిబ్బంది అయితే వాళ్ళ ఇళ్లకు రారు, వాళ్ళకి పెన్షన్ అనేది ఇవ్వరండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.